నేనున్నా Part 20. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఈ రోజుతో నీకు నేనున్న స్టోరీ అనేది అయిపోతుంది. చివరిలో ఏం జరిగింది తప్పకుండా చూడండి. ముందు మీరు కూర్చోండమ్మా, తర్వాత మాట్లాడుదురు కానీ అంటూ అక్కడే ఉన్న సోఫా చూపించింది మధురిమ. కూర్చుందామె. ఒకప్పుడు నేను బాగా బ్రతికేదాన్ని తల్లి. ఆ తర్వాత కష్టాలొచ్చాయి. ఆ కష్టాల్లో కూడా నా కొడుకును చదివించి ప్రయోజకుణ్ణి చేశాను. వాడు ఈరోజు వజ్రాలు వైడూర్యాలు పోగేసుకుంటున్నాడు. నా కోడలేమో నా ఆకలికి లెక్కలు కట్టి నా డొక్క మాడుస్తోంది. ఈ వయసులో నేను కొడుకు దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉన్నా ఈ లోకం నన్ను అవమానిస్తుంది. కానీ రాక్షసి లాంటి ఆకలి నన్ను దెయ్యంలా వెంటాడుతోంది. కడుపు నిండా అన్నం తినకపోతే పేగులు నొప్పులొస్తున్నాయి. అప్పటికి మేల్కొని ఉంటే ఆకలేస్తుందని నిద్రపోదామనుకుంటే ఈ వయసులో నిద్ర కూడా రావడం లేదు. ఈ వృద్ధాశ్రమంలో ఎంతమంది తిన్నా అన్నం పుట్టుకొస్తుందని విన్నాను. నన్ను నీ దగ్గర ఉండనిస్తావా అమ్మా అంటూ దీనంగా అడిగింది ఆమె. మధురిమ కళ్ళు చెమర్చాయి. ఉండండమ్మా, మీలాంటి వాళ్ళు ఉండటానికే ఈ హోరీ ఉండేది అంది మధురిమ. ఇక్కడ ఉండే వాళ్ళంతా పెన్షనర్లట కదమ్మా. నేను పెన్షనర్ని కాదు. నేను మీకు నెల నెల డబ్బులు కట్టలేను. మీ హోంలో ఏదైనా పని ఉంటే ఇవ్వండి. ఆ పని చేసుకుంటూ మీ దగ్గరే ఉంటాను. నాకు అంత అన్నం పెట్టించండి చాలు, కాదనకండమ్మా అంటూ బ్రతిమాలింది పెద్దావిడ. చూడు పెద్దమ్మ, ఈ రోజు నుండి నిన్ను నా హోంలో ఉంచుకుంటున్నాను. నువ్వు నాకు డబ్బులివ్వడం అవసరం లేదు. నా హోంలో నువ్వు పని కూడా చేయొద్దు. నా హోరీని పెన్షనర్లు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో నువ్వు కూడా అదే విధంగా వినియోగించుకో. 7వ నెంబర్ గదిలో ఓ బెడ్ ఖాళీగా ఉంది, వెళ్ళి అందులో ఉండు అంటూ వెంటనే వర్కర్ని పిలిచి ఆమెను ఆ గదిలోకి పంపింది మధురిమ. ఆ పెద్దావిడ అలా వెళ్ళగానే కరుణాకర్ని పార్వతమ్మని వెంట పెట్టుకొని మధురిమ రూంలోకి వచ్చాడు మనోహర్. వాళ్ళని చూడగానే ఆశ్చర్యపోతూ లేచి నిలబడింది మధురిమ. వాళ్ళను కూర్చోమని కుర్చీలు చూపించింది. వాళ్ళు కూర్చున్నారు. మధు, వీళ్ళు మా అక్కయ్య బావగార్లు, అంటే పద్మ అమ్మ నాన్నగారు. వీళ్ళకి కొడుకు కోడలు దగ్గర మంచి ఆదరణ లేదు. అక్కయ్యకి మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. కూర్చున్న చోట నుండి అతి కష్టంగా లేపగలుగుతోంది. బావ పెన్షనర్. వీళ్ళిద్దరిని నీ ఓల్టేజ్ హోంలో జాయిన్ చేసుకో. ఇక్కడైతే డాక్టర్ సౌకర్యం కూడా ఉంటుందని ఇక్కడే ఉంటామంటున్నారు. ఇప్పటి నుండి వీళ్ళిద్దరి బాధ్యత నీదే అంటూ మధురిమకు వాళ్ళను పరిచయం చేశాడు మనోహర్.
అప్లికేషన్ రాయించి వాళ్ళిద్దరినీ జాయిన్ చేసుకుంది మధురిమ. మధు, ఇంత క్రితం నీ రూంలో నుండి వెళ్తూ మాకో పెద్దావిడ ఎదురైంది. ఆమె పేరు చెప్పిందా నీకు అన్నాడు మనోహర్. ఆమెను సరిగ్గా గుర్తుపట్టలేక పేరు అడిగాడు మనోహర్. చెప్పిందండి, వసుంధరాట అంటూ క్యాజువల్గా అంది మధురిమ. వసుంధర పేరు వినగానే షాక్ తిన్నారు మనోహర్తో పాటు పార్వతమ్మ, కరుణాకర్. ఆవిడ మా అమ్మకి మంచి స్నేహితురాలు. మధు అప్పట్లో అమ్మ దగ్గరికి వచ్చి నవలలు తీసుకెళ్ళి చదువుతూ ఉండేది. చాలా మారిపోయింది, కనుక్కోలేకపోయాను, లేకుంటే పలకరించేవాణ్ణి. అక్కయ్య కూడా నాలాగే ఆవిడ్ని గుర్తుపట్టలేదు అంటూ పార్వతమ్మ వైపు చూశాడు మనోహర్. నిజమే మనోహర్, నువ్వన్నట్లు నేను ఆమెను గుర్తుపట్టలేదు. ఎవరికైనా వృద్ధాప్యం అనేది శాపమవుతుంది తమ్ముడు. వయసు మళ్ళాక రెస్ట్ తీసుకోవచ్చని ఆశపడుతున్న సమయంలో మానవ సంబంధాలు, ఆర్థిక బంధాలే ముసలి వాళ్లను క్రిమినల్స్ని గెంటినట్లు బయటకి గెంటుతున్నారు. వయసులో ఉన్నంత వరకు ఎవ్వరికైనా బాగానే జరుగుతుంది. ఆ తర్వాత ఎప్పుడెలా జరుగుతుందో తెలియదు. అందుకే ఒంట్లో శక్తి ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. బిడ్డలు వానమబ్బు లాంటి వాళ్ళు. మబ్బుల్ని చూసి మురిసిపోయి ఉన్న డబ్బు నీళ్లు ఒలకబోయకూడదు అంటూ వసుంధరపై జాలిపడింది పార్వతమ్మ. వసుంధర ప్రస్తుతం ఎలాంటి స్థితిలో ఉన్నదో అప్పటికే వేరే వాళ్ళ ద్వారా విన్నది పార్వతమ్మ. అందుకే మధురిమ వసుంధరని మానవత్వంతో ఆదుకున్నదని అర్థం చేసుకుంది పార్వతమ్మ. పార్వతమ్మ మనోభావాలను ఆసక్తిగా వింటోంది మధురిమ. కరుణాకర్, మనోహర్ మౌనమే ఆభరణంలా కూర్చున్నాడు. నీ గురించి, నువ్వు నడుపుతున్న ఈ ఆశ్రమాన్ని గురించి బయట విన్నానమ్మా మధు. ఈ ఆశ్రమాన్ని పెట్టాలన్న ఆలోచన నీకెలా వచ్చిందో కానీ ఇదొక మహత్తరమైన ఆలోచన. ఈ నీ ఆలోచనతో ఇప్పటికే ఎందరో వృద్ధుల జీవితాలను మార్చివేశావు. నీకు నేనున్నానంటూ మాలాంటి పండుటాకుల్ని నీ హక్కున చేర్చుకుంటున్నావు. ఆకలికి ఏదైనా మందుంటే బాగుండని బాధపడే మాలాంటి ముసలి వాళ్ళని ప్రేమతో అన్నం పెడుతున్నావు. ఆకలితో పుట్టిన నిర్లిప్తను మాకు దూరం చేస్తున్నావు. ఈ వయసులో బ్రతకడానికి మాకు ఈ ఆకలి అవరోధం కాకుండా చేస్తున్నావు. ఇంతకన్నా ఎవరికైనా ఏం కావాలి చెప్పు. ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు తల్లి అంటున్న పార్వతమ్మ దృష్టి ఎదురుగా గోడకి ఉన్న మధురిమ మనోహర్ల ఫోటోపై పడింది.
ఆ ఫోటో పక్కనే పెద్దగా కనిపిస్తూ రాహుల్ మధురిమ ఉన్న డిజిటల్ ఫోటో ఉంది. పార్వతమ్మ కళ్ళు ఆ డిజిటల్ ఫోటోపై అతుక్కుపోయాయి. ఈ ఫోటోలో కుర్చీలో ఉన్న మధురిమ భుజంపై చేయి వేసి నవ్వుతూ నిలబడి ఉన్నాడు రాహుల్. ఆ ఫోటోలో ఉన్న రాహుల్లో మనోహర్ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వెంటనే మధురిమ వైపు చూసింది పార్వతమ్మ. అమ్మా మధు, ఈ ఫోటోని ఒక కాపీ తీయించి నాకివ్వు తల్లి. నువ్వు మాకిచ్చే రూమ్లో దాన్ని పెట్టుకుంటాను. ఆ ఫోటోలో నీ కొడుకును చూస్తుంటే చిన్నప్పుడు నా తమ్ముణ్ణి చూసుకున్నట్టే ఉంది అంది పార్వతమ్మ ఎంతో మురిపంగా రాహుల్ వైపు చూస్తూ. రాహుల్ని ఎవరు ప్రేమగా చూసినా వాళ్ళకి ఆప్తురాలైపోతుంది మధురిమ. అలాగేనమ్మా, ఇప్పుడే స్టూడియోకి ఫోన్ చేసి అలాంటిదే ఇంకో కాపీ తెప్పిస్తాను మీకోసం అంటూ వాళ్ళ వైపు నవ్వుతూ చూసింది మధురిమ. ఆ నవ్వు వెన్నెల్లా హాయిగా అనిపించింది. మధురిమ వాళ్ళ కోసం అలర్ట్ చేసిన రూంలోకి వెళ్ళారు పార్వతమ్మ, కరుణాకర్. ఆ రూంలో ఒంటరిగా మధురిమ, మనోహర్ మిగిలిపోయారు. కాలం మంచులా కరుగుతుంది. ఆ వోల్టేజ్ హోంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మునులు సంచరించే స్థలంగా మౌనంగా ఉంది. ఆ హోంలో ఉండే ముసలి వాళ్ళకి వేళకి తిండి, నిద్రతో పాటు వైద్య సేవలు కూడా అందడం వల్ల వాళ్ళు ఆ హోంలో చేరినప్పటి నుండి ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు. పక్క గదిలోంచి వసుంధర మాటలు వినిపిస్తుంటే వసుంధరను పలకరిద్దామని పక్క గదిలోకి వెళ్ళింది పార్వతమ్మ. వసుంధర ముందు అప్పటికే ఇద్దరు ముసలి వాళ్ళు కూర్చుని ఆమె చెప్పే మాటల్ని వింటున్నారు. వసుంధర చేతిలో ఒక నవల ఉంది. ఆ నవలను చూడగానే పార్వతమ్మ కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. వసుంధర పిన్ని, మీరింకా నవలలు చదువుతున్నారా ఈ వయసులో కూడా అంటూ మోకాళ్ళు నొప్పిగా అనిపించినా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి వసుంధర పక్కన కూర్చుంది పార్వతమ్మ. ఎవరు అంటూ పరీక్షగా పార్వతమ్మ వైపు చూసింది వసుంధర. ఓ నువ్వా పార్వతి, బాగున్నావా? మీరెలా, మీ వారెలా ఉన్నారు? కొడుకు కోడలు బాగున్నారా? నిన్ను కరుణాకర్ని బాగా చూసుకుంటున్నారా? నువ్వేంటి ఇలా వచ్చావు? నేనిక్కడ ఉన్నానని తెలిసి చూసిపోదామని వచ్చావా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించింది వసుంధర. పార్వతమ్మ మాట్లాడలేకపోవడం చూసి, నేను ఈ హోంకి వచ్చే ముందే నా పాత కళ్ళజోడికి అద్దాలు మార్పించుకొని మిగిలిన 150 రూపాయలకి ఈ విజయానికి 5 మెట్ల నవల కొని భద్రంగా బ్యాగ్లో పెట్టుకొని వచ్చాను పార్వతి.
అంది. వసుంధర ఇప్పుడు చాలా హుషారుగా ఉంది. ఆమె మధురిమ ఓల్టేజ్ హోంలోకి అడుగుపెట్టిన క్షణం నుండి మంచి ప్రొటెక్షన్తో కూడిన నిశ్చింత ఏర్పడి చాలా విశ్రాంతిగా ఉంది. నా గురించి సరే, ఇక నీ గురించి చెప్పు పార్వతి అడిగింది వసుంధర. ఏం చెప్పాలి పిన్ని నా అవస్థ. నా కోడలు పెళ్ళికి ముందు నేను కలలు కన్న కోడల్లాగా లేదు. కోడలంటే కోడలే, కూతురు కాదుగా. నా శరీర బాధను అర్థం చేసుకోవటానికి మనవడికి కూడా నా మీద లేనిపోనివి నూరిపోసి వాణ్ణి కూడా నా దగ్గరికి రానికుండా చేసింది. సెంటిమెంట్స్ చంపుకుంటూ ఎలా బతకాలి పిన్ని? ఎందుకో మేమిద్దరం ఆ ఇంట్లో పరాయి వాళ్ళలా మెలగాలంటే మెలగలేకపోయాం, అందుకే ఇలా వచ్చాం, ఇక్కడే ఉంటాం అంది పార్వతమ్మ. ఏం రావటమో ఏమో గాని వచ్చినప్పటి నుండి ఒకటే బెంగగా ఉంది నాకు అంది అక్కడ కూర్చుని ఉన్న ముసలి వాళ్ళలో ఒక ముసలావిడ. ఎందుకు బెంగ అంది వసుంధర. ఎందుకంటే నా ధ్యాసంతా ఇంటి మీదనే ఉంది. ఎప్పుడు చూసినా కీచులాడుకుంటూ గొడవలు పడే నా కొడుకు కోడలు ఇప్పుడెలా ఉన్నారో. స్కూల్ నుండి రాగానే అడిగింది కొనివ్వకపోతే పుస్తకాలు చింపుతానంటూ బెదిరించే నా మనవడెలా ఉన్నాడో. ఈ పాటికి ఎన్ని పుస్తకాలు చింపుకున్నాడో. పక్కింటి కోడలితో ముచ్చట్లు పెట్టుకుంటూ స్టవ్ మీద పెట్టిన గిన్నెలు మరిచిపోయి నా కోడలు ఎన్ని గిన్నెలు మాడగొట్టిందో. అసలు నేనొక్క క్షణం లేకుంటే ఆ ఇల్లు ఇల్లులాగా ఉండదు. నా కోడలికి గాని కొడుక్కి గాని మనవడికి గాని జాగ్రత్త అనేది బొత్తిగా లేదు. 1-2 రోజులు చూసి ఇంటికెళ్ళాలని ఉంది అంది వసుంధర. ఆమెని చూస్తూ జ్ఞానిలా నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అడిగిందా ముసలావిడ. ఎందుకంటే నేను తప్ప ఈ దేశాన్ని ఏలడం ఎవరికీ చేతగాదేమోనన్నట్లున్నాయి నీ మాటలు. అంతేకాదు, నీ మాటలతో ఇక్కడున్న ముసలి వాళ్ళందరినీ ఇళ్ళకెళ్ళిపోదామని రెచ్చగొడుతున్నావు. అందుకే మనలో చాలామందికి వృద్ధాప్యం వచ్చినంత వేగంగా ప్రవర్తనలో మార్పు రావడం లేదనిపిస్తోంది అంది. మార్పు ఎందుకు? మార్పు చాలా అవసరం. యండమూరి ఈ నవల్లో చోట ఏం రాశాడో చదువుతాను వినండి. వయస్సు పైబడుతున్న కొద్దీ మనలాంటి వాళ్ళు ఒంటరిగా గడపడం నేర్చుకోవాలి. మన చాదస్తంతో కొడుకులని, కోడళ్లను, మనవళ్ళని బాధించకూడదు. కాస్త ఏకాంతం, కాస్త ప్రార్థన, ఒక అందమైన పుస్తకం, పెంచుతున్న కుండీలో పూల మొక్క. ఇవి మన స్నేహితులవ్వాలి. అప్పుడు మనకి తెలియకుండానే మన మొహంలో ఒక తేజస్సు వస్తుంది, కళ్ళలో ఒక విధమైన తృప్తి నిండుతుంది. అప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళకి మనమంటే గౌరవం కలుగుతుంది. ఇప్పుడు మనకి కావలసింది ఆ గౌరవం. ఏమంటారు అంటూ అక్కడ కూర్చున్న ముసలి వాళ్ళను ప్రశ్నించింది వసుంధర. వసుంధర మాటలు వాళ్ళకి బాగా నచ్చాయి. అప్పటికే కొంతమంది తమ ఇళ్ళకి వెళ్ళాలన్న ప్రయత్నాన్ని విరమించుకోవాలనుకున్నారు మనసులో. ఇన్ని రోజులు నువ్వు మా అమ్మ కలిసి నవలలు చదువుతుంటే వీళ్ళకేం దొరుకుతుంది వీటిలో అనుకునేదాన్ని పిన్ని. ఈ పుస్తకాల ద్వారా ఎన్ని విషయాలు తెలుస్తాయా అంటూ బుగ్గలు నొక్కుకుంది పార్వతి. తెలుస్తాయి పార్వతి, పుస్తకాల్లో మనకి అనుకూలంగా ఉన్న విషయాలను మనం స్వీకరించి మన ప్రవర్తనను మార్చుకోవచ్చు. ఏదైనా మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. ఇలా చెయ్యి అని శాసించకుండా ఎలా చేస్తే బాగుంటుందో సలహాలు ఇస్తే పుస్తకాలు. అందుకే నేను ఎంత వయసు వచ్చినా పుస్తకాలను బాగా ఇష్టపడతాను అంది వసుంధర. పుస్తకాలు ఇచ్చే సలహాల గురించి నాకు తెలియదు కానీ అమ్మ మాత్రం ఏ చిన్న విషయాన్నైనా మీతో చెప్పుకొని మీ సలహా తీసుకోవడం నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. అమ్మ మీ మాటనే వేదంగా భావించేది. మీరెలా చెబితే అలా వినేది అంది పార్వతమ్మ. గతంలో జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ నేనెప్పుడూ తప్పు చెప్పను పార్వతి అంది వసుంధర. అలా ఎందుకనుకుంటారు పిన్ని? తప్పులు చేయకుండా తప్పులు చెప్పకుండా ఉండడానికి మనమేమైనా కాలతీత వ్యక్తులమా? మామూలు మనుషులం కదా అంది పార్వతమ్మ. పార్వతమ్మ మాటలు వసుంధర చెవికి సోకలేదు. విజయానికి 5 మెట్లు నవల వైపే తృప్తిగా చూస్తూ మరో లోకంలో ఉన్నదానిలా ఆలోచిస్తోంది. చూడు పార్వతి, నేనీరోజు ఈ నవల చదువుకుంటూ ఏ బాధ, ఏ ఆరాటం, ఏ ఆందోళన లేకుండా మీ అందరితో పాటు నేను కూడా టైంకి తింటూ ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఉండగలిగాను అంటే అమృతమూర్తి అయిన ఆ మదమ్మ తల్లి చలువే పార్వతి అంటూ తన మనసులోని మాటల్ని ఆర్ద్రత నిండిన స్వరంతో చెప్పింది వసుంధర. వసుంధరలోని కృతజ్ఞతను అర్థం చేసుకుంది పార్వతమ్మ. మధురిమ మనకి పరాయిదేం కాదు పిన్ని, నా తమ్ముడు మనోహర్ భార్యనే. నాకు కూడా ఇక్కడకు వచ్చాకనే ఈ విషయం తెలిసింది. తరువాత మనోహర్ తన పెళ్ళి మధురిమతో ఎలా జరిగిందో చెప్పాడు అంది పార్వతమ్మ.
అదెలా పార్వతి, పద్మ ఉండగా మధురిమను మనోహర్ ఎలా పెళ్లి చేసుకున్నాడు అని వసుంధర అనలేదు. అలా అని ఆ పెళ్లి మీ ఇంట్లో ఎవరికీ తెలియకుండా జరిపించమని మీ అమ్మకు సలహా ఇచ్చింది నేనే అని కూడా అనలేదు. మౌనంగా ఉంది వసుంధర. ఏంటి నువ్వు నమ్మట్లేదా పిన్ని? మనోహర్ నిజంగానే మధురిమను రెండో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. మధురిమ ఆఫీస్ రూమ్లో వాళ్ళ ముగ్గురి ఫోటోలు చూశాను. అడిగితే నాకు ఫోటో కూడా ఇచ్చింది. నా గదిలో పెట్టుకుంటాను. నేను కానీ మా ఆయన కానీ రోజు లేవగానే ఆ ఫోటో వైపే చూస్తాము అంది పార్వతి. ఇప్పుడు కూడా మౌనంగానే ఉంది వసుంధర. అయితే నీకింకా తెలియదా పిన్ని, మధురిమ మనోహర్ భార్య అని అంది పార్వతి. తెలుసు పార్వతి, నేను కూడా నీలాగే మేడంగారి ఆఫీస్ రూమ్లో ఉన్న వాళ్ళ ఫోటోను చూసి తెలుసుకున్నాను. నాది సరే, నీకేమీ అనిపించడం లేదా పార్వతి, మనోహర్ మధురిమను పెళ్లి చేసుకున్నాడని? అలా చేసుకోవడం వల్ల నీ కూతురు పద్మకి అన్యాయం జరిగిందని అంది ఆమె. మనసు తెలుసుకోవాలని వసుంధర. నాకే కాదు, మా ఇంట్లో ఎవరికీ అలా అనిపించలేదు పిన్ని, గర్వంగా ఉంది. మధురిమ ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. ఒక రకంగా చెప్పాలంటే మనలాంటి వాళ్లకు ఆమె తల్లి ఒడి లాంటిది. ఆమె వల్ల ఎవరికైనా న్యాయమే కానీ అన్యాయం జరగదు. అసలు నీకో విషయం తెలుసా పిన్ని, మా మనోహర్ చదువుకుంటున్న రోజుల్లోనే మధురిమను ప్రేమించాడట పిన్ని. జాబ్ రాగానే మధురిమతో పెళ్లి చెయ్యమని అమ్మతో కూడా చెప్పాడట. అమ్మ తన స్వార్థంతో ఏదో అబద్ధం చెప్పి పద్మనిచ్చి పెళ్లి చేసింది. లేకుంటే మధురిమ ఒక్కతే మనోహర్ భార్య అయ్యేది. పద్మను చేసింది మా అమ్మనే అంది అదేదో రహస్యం చెబుతున్నట్లు. వసుంధర ఉలిక్కిపడింది. సరేలే పార్వతి, ఇప్పుడవన్నీ ఎందుకు, ఎప్పుడో జరిగిపోయినవి కదా, గతం గతహ అంది. అలాగే పిన్ని, కానీ విధినెవ్వరూ మార్చలేరు పిన్ని అంది పార్వతమ్మ. మాట్లాడలేదు వసుంధర. మౌనంగా ఉన్న వసుంధరను అలాగే వదిలేసి అక్కడ నుండి లేచి తన గదిలోకి వెళ్ళింది పార్వతమ్మ. అంతవరకు వసుంధర పక్కన కూర్చొని ఉన్న ముసలి వాళ్ళు ఆమె మాట్లాడకపోవడం చూసి ఎవరి బెడ్ దగ్గరికి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. ఆ రోజు ఎన్ని అడ్మిషన్స్ వచ్చాయో చూసుకుంటూ మధురిమ ఓల్టేజ్ హోంలో ఆఫీస్ రూమ్లోనే కూర్చొని ఉంది మధురిమ. అప్పుడే హైదరాబాద్ నుండి వచ్చిన మనోహర్ మధురిమకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. భర్తను చూడగానే రాహుల్ ఎలా ఉన్నాడు?
అంటూ తన చైర్లోంచి లేచి వెళ్ళి మనోహర్ పక్కన కూర్చుంది మధురిమ. మనోహర్ హైదరాబాద్ నుండి ఎప్పుడు వచ్చినా రాహుల్ని ముందుగా అడుగుతుంది మధురిమ. రాహుల్కేం మధు, ఎవర్ గ్రీన్, నిన్ను మరీ మరీ అడిగినట్లు చెప్పమన్నాడు. ఎక్కువగా నీ గురించే ఆలోచిస్తున్నాడు. ఒకవైపు లేడీస్ హాస్టల్ చూసుకుంటూ ఇంకోవైపు ఈ ఓల్టేజ్ హోమ్ని నడుపుకోవడం వల్ల నీ ఆరోగ్యం దెబ్బతింటుందేమోనని రాహుల్ భయం. నా భయం కూడా అదే అన్నాడు మనోహర్. మనోహర్ గొంతులోని మాధుర్యానికి కదిలిపోయింది మధురిమ. ఇన్ని రోజులు ఆమె గురించి ఆలోచించే వాళ్ళు లేరు. ఇప్పుడు నీకు నేనున్నానంటూ కొండంత అండగా ఆమె పక్కన కూర్చొని మనోహరున్నాడు. అతని వైపు తృప్తిగా చూసింది మధురిమ. మధురిమ తలపై చేయి వేసి ప్రేమగా నిమిరాడు మనోహర్. నిజంగానే అలసిపోయి ఉన్న మధురిమ మనోహర్ భుజంపై తల పెట్టుకుంది. ఇన్ని రోజులు ఆమె చేసిన ఒంటరి ప్రయాణంలో ఎంతగా అలసిపోయిందో అర్థం చేసుకున్నవాడిలా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు మనోహర్. మనోహర్ గుండెలో ఒదిగిపోయింది మధురిమ. నీకు నేనున్న స్టోరీ ఇక్కడితో అయిపోయింది. రేపు ఒక మంచి స్టోరీతో మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.